ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పులివెందుల Y C P నాయకుల భూ కబ్జా పాపం పండింది. జగన్, అవినాష్ రెడ్డి అధికార అండతో కడప జిల్లాలో చెరబట్టిన భూములను ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంటోంది. కుటుంబ సభ్యుల పేరిట ప్రభుత్వ భూములకు పట్టాలు పుట్టించుకొని చినీ తోటలు సాగు చేసుకుంటున్న భూముల స్వాధీనానికి కలెక్టర్ చర్యలు చేపట్టారు.
జగన్ అధికారంలో ఉండగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి అండతో వివేకా హత్య కేసులో నిందితుడైన దేవిరెడ్డి శివశంకర్రెడ్డి, ఆయన కుమారుడు చైతన్యరెడ్డి కోట్లకు పడగలెత్తారు. చైతన్యరెడ్డి కడప నగరంలో ఓ ప్రైవేటు ఆసుపత్రి ఎండీగా ఉన్నారు. వీరంతా పేదల జాబితా కింద లింగాల మండలం దొడ్లవాగు రెవెన్యూ గ్రామంలో ప్రభుత్వ భూములు కాజేశారు. శివశంకర్ రెడ్డి తనతో పాటు భార్య, తల్లి, కుమారులు, కోడలు పేరిట పట్టాలిప్పించుకున్నారు. సర్వే నెంబర్ పదిహేను కింద ప్రభుత్వ భూములుండగా వాటిని సబ్ డివిజన్ చేసి కుటుంబ సభ్యుల పేరిట ఐదేసి ఎకరాల వంతున పట్టాలు ఇప్పించుకున్నారు. రెవెన్యూ యంత్రాంగం విచారణ చేపట్టింది. అసైన్మెంట్ కమిటీ అనుమతే లేదని, ఆపై ఎప్పుడూ డీకేటీ పట్టాలివ్వనప్పటికీ భూముల్ని పట్టా చేసుకున్నారని రెవెన్యూ అధికారులు తేల్చారు. తహసీల్దార్లను బెదిరించి సొంతం చేసుకున్నట్లుగా కూడా గుర్తించారు. రెండు వేల ఇరవై మేలో రిజిస్ట్రేషన్లు జరిగినట్లుగా రికార్డులో కనిపిస్తున్నప్పటికీ దీనికి సంబంధించిన దస్త్రాలు కనిపించడం లేదని అధికారులు పేర్కొన్నారు. అక్రమంగా ముప్పై ఎకరాలకు పట్టా తీసుకుని ఆపై చుట్టుపక్కల వందలాది ఎకరాలను కలుపుకుని భవన నిర్మాణాలు, చీనీ తోటల సాగు చేపట్టారని గుర్తించారు. ఇక జగన్ పెద్దనాన్న వైఎస్ ప్రకాష్ రెడ్డి కుమారుడు వైఎస్ మధుసూదన్ రెడ్డితో పాటు ఆయన భార్య వైఎస్ మాధవిలత పేరిట కూడా భూములు ఆక్రమించుకున్నారు. తొండూరు మండలం మల్లెల గ్రామం వద్ద వంద ఎకరాల ప్రభుత్వ భూముల్ని కాజేసి ఎస్టేట్ నిర్మించుకున్నారు. రెండు కిలోమీటర్ల దూరంలోని చెరువులో బోర్లు వేసి పైప్లైన్ ద్వారా ఎస్టేట్కు నీటిని తరలించుకెళ్తున్నారు. చీనీ తోటలు సాగు చేస్తున్నారు. ఈ భూముల్లో పాడి రైతులు పశువులు మేపుకుని జీవనం సాగిస్తుండగా వాటిని ఆక్రమించుకుని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తొండూరు మండలానికి వైసీపీ ఇన్ఛార్జిగా ఉంటూ మధుసూదన్ రెడ్డి ఈ భూదందాకు పాల్పడ్డారు. ఈ ఆక్రమణలపై ప్రజలు ఫిర్యాదు చేయడంతో కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ విచారణ జరిపించారు. కబ్జాలు వాస్తవమేనని తేలడంతో ఈ భూముల వివరాలను వెబ్లాండ్ నుంచి తొలగించి ప్రభుత్వ ఖాతాలో చేర్చడంతో పాటు స్వాధీనం దిశగా కలెక్టర్ ఆదేశాలిచ్చారు.